ప్రపంచానికి కారల్ మార్క్స్ ఎంతో భారతదేశానికి బీఆర్ఎస్ అంబేద్కర్ అంత. ప్రపంచంలో కార్మిక వర్గ విముక్తి ప్రధానమని కారల్ మార్క్స్ చెప్పగా, భారతదేశంలో బహుజన విముక్తి ప్రధానమైనదిగా మనుధర్మ శాస్త్రానికి వ్యతిరేకంగా పోరాడాలని బీఆర్ఎస్ అంబేద్కర్ చెప్పారు. ప్రస్తుతం జరుగుతున్న పార్లమెంటు ఎన్నికల్లో మితమనువాది అయిన కాంగ్రెస్ను, అతి మనువాది అయిన బీజేపీని, అగ్రకుల అహంకారానికి ప్రతిరూపమైన టీఆర్ఎస్ను ఓడించాలని బీఎల్ఎఫ్ భువనగిరి పార్లమెంటు అభ్యర్థి నూనె వెంకటస్వామి అన్నారు. ఈ రోజు చిట్యాలలో జరిగిన బీఆర్ఎస్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా విగ్రహానికి పూలమాలలు వేసి జోహార్లు అర్పించారు. ఈ కార్యక్రమంలో పీఆర్పీఎస్ నాయకులు ఆరూరి సత్తయ్య ప్రజాపతి, గుండాల సత్యనారాయణ గౌడ్, బర్రె సంజీవ, రెడపాక విజయచంద్, నాగిళ్ల యాదయ్య, గునగంటి సత్తయ్య గౌడ్, బైరు వెంకన్న గౌడ్, కోట జైపాల్ రెడ్డి, ఏనుగు నర్సిరెడ్డి, దేశగోని సందీప్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఎందుకనంటే ప్రపంచంలో ఎక్కువ మంది ప్రజలకు తొందరగా తెలిసినటువంటి మహానుభావుడు. ఈ ప్రపంచంలో ఎవరి పేరు చెప్పినా ఆయన ఎవరు అనేటటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ఒక బిఆర్ అంబేద్కర్ మాత్రమే మొత్తం ప్రపంచ ప్రజలకు, ప్రపంచంలో ఉండేటటువంటి అనేక మందికి తెలిసినటువంటి ఒక గొప్ప మేధావి. అతని గురించి ఎంత చెప్పినా తక్కువే, కానీ ఒక్క ప్రమాదం గురించి మాత్రం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రేపు జరిగేటటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఏ బీజేపీ అయితే నాలుగు వందల సీట్ల కోసం ప్రయత్నం చేస్తున్నదో ఆ నాలుగు వందల సీట్లు కనుక రేపు వస్తే బీజేపీ వెళ్ళేది ప్రధానంగా బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి భారత రాజ్యాంగాన్ని ఎక్కడికక్కడ దాని యొక్క స్ఫూర్తిని దెబ్బతీయడానికే బీజేపీ చేసేటటువంటి ప్రయత్నం. రిజర్వేషన్లు తగ్గిద్దామని, అట్లాగే లౌకిక తత్వాన్ని దెబ్బతీద్దామని, అట్లాగే సమానత్వాన్ని లేకుండా చేద్దామని, ఈ లౌకిక రాజ్యాన్ని మతరాజ్యంగా మార్చేద్దామని, ప్రజలకు ఉన్నటువంటి స్వేచ్ఛను హరించి వేద్దామని, రాష్ట్రాలకు ఉన్నటువంటి స్వాతంత్ర్యాన్ని దెబ్బతీద్దామని, మొత్తం కేంద్రం తన యొక్క అధికారాన్ని గుప్పిట్లో పెట్టుకుని మొత్తం భారతదేశం యొక్క స్వావలంబన్ని దెబ్బతీద్దామని. అందుకని బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ప్రజలందరూ కూడా రేపు వచ్చేటటువంటి ఎన్నికల్లో ఈ ఎన్డీఏ కూటమిని, బీజేపీ నాయకత్వంలో ఉన్న మోదీ ప్రభుత్వాన్ని రానియకుండా చేయడమే బిఆర్ అంబేద్కర్కి ఇచ్చేటటువంటి నివాళిగా భావించాలని తెలియజేస్తూ.